మనం రోజూ తినేది ఆహార పదార్థాలో విష పదార్థాలో తెలియని దుస్థితి. పిల్లలు తాగే పాల నుంచి కూరల్లో వాడే ఆవాల వరకు ప్రతిదీ కల్తీనే. ఆకుకూరలు, కూరగాయల విషయంలోనూ అదే సమస్య. రసాయన పూతలతో ఆరోగ్యం కాపాడాల్సిన పండ్లు సైతం హానికరంగా మారుతున్నాయి. అందుకే సేంద్రియ ఉత్పత్తుల వినియోగం పెరుగుతోంది. కానీ అవసరమైన ఉత్పత్తులే అందుబాటులో ఉండడం లేదు. ఈ సమస్యకు పరిష్కారం చూపుతోంది రియల్ ఆర్గానిక్స్.
ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరికి ఆరోగ్యంపై శ్రద్ధ పెరిగింది. తినే ప్రతి వస్తువు మంచిదా కాదా అని ఒకటికి 10 సార్లు సరిచూసుకొని మరీ కొనడానికి సిద్ధపడుతున్నారు. కాకపోతే సేంద్రియ పద్ధతిలో సాగు చేసిన ఉత్పత్తులు వారికి అందడంలో మాత్రం జాప్యం జరుగుతూనే ఉంది.
మెరిసేదల్లా బంగారం కాదు, మార్కెట్లో దొరికేవన్నీ స్వచ్ఛమైనవి కాదు. జంతువు కళేబరాలతో తయారు చేసిన నెయ్యి, యూరియాతో చేసిన కల్తీపాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆహార పదార్థాలన్నింటినీ కలుషితం చేస్తున్నారు నకిలీ వ్యాపారులు. అందుకు ఆ బారిన పడకుండా ఉండేందుకు ఇప్పుడు అందరూ సేంద్రియం వైపు అడుగులు వేస్తున్నారు. రైతులు సైతం సేంద్రియ ఉత్పత్తులకే మొగ్గు చూపుతున్నారు. రైతులకు వినియోగదారులకు మధ్య ఉన్న దూరాన్ని రియల్ ఆర్గానిక్స్ ద్వారా తగ్గిస్తున్నాడు అక్బర్ అనే యువ వ్యాపారి. రియల్ ఆర్గానిక్స్ విజయవాడ వాసుల్ని ఆకట్టుకుంటున్న సేంద్రియ ఉత్పత్తుల దుకాణం. ప్రకృతి సేద్యం చేస్తూనే అక్బర్ సేంద్రియ ఉత్పత్తుల్ని విక్రయించటం ప్రారంభించాడు. స్నేహితులు చందన కేదరీష్, సతీష్, సుబ్రహ్మణ్యం జతకలవటంతో నగరంలోనే అతిపెద్ద సేంద్రియ ఉత్పత్తుల దుకాణంగా రియల్ ఆర్గానిక్స్ ను ఏర్పాటు చేశాడు. సూపర్ మార్కెట్ తరహాలో మూడంతస్తుల భవనంలో సేంద్రియ ఉత్పత్తుల్ని వినియోగదారులకు అందిస్తున్నాడు.
నేను ప్రకృతి వ్యవసాయ రైతుని. అలాగే ఈ న్యాచురల్ ప్రొడక్ట్స్ అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తుల్ని వాల్యూ అడిషన్ చేసి దాన్ని మార్కెట్ చేయడంలో కూడా నేను పనిచేస్తున్నాను. సో ఆ కోణంలోనే ఇలాగా ఒక సూపర్ మార్కెట్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి అని ఆలోచన చేసి కొంతమంది స్నేహితులతోటి చర్చించి ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
కూరగాయలు, ఆహార సంబంధిత ఉత్పత్తుల్ని కింద అంతస్తులో అందుబాటులో ఉంటాయి. ఆకుకూరలు, కూరగాయలు సహా చివరికి కరివేపాకు సహా ఇక్కడ లభించేవన్నీ సేంద్రియ ఉత్పత్తులే. రైతులు సాగు చేసే విధానాల్ని పలుమార్లు పరిశీలించి పూర్తిగా సేంద్రియ విధానాన్ని పాటించే అన్నదాతల నుంచే ఉత్పత్తుల్ని కొనుగోలు చేసి రియల్ ఆర్గానిక్స్ లో విక్రయిస్తున్నారు. వంటకాలకు ఉపయోగించే ప్రతి వస్తువు ఆరోగ్యానికి మేలు చేసేదిగా ఉండాలనే లక్ష్యంతో వంట నూనెను స్వయంగా గానుగ పట్టించి అందుబాటులో ఉంచుతున్నారు.
ఇక్కడ లోకల్గా ఎవరెవరైతే కూరగాయలు, ఆకుకూరలు పండిస్తున్నారో వారిని కూడా మేము కలిసి వాళ్ళు అనుసరిస్తున్నటువంటి ప్రకృతి వ్యవసాయ విధానాలని తెలుసుకుని వీళ్ళు సరిగ్గా చేస్తున్నారా లేదని ఒకటి 10 సార్లు చెక్ చేసుకుని వాళ్ళనే స్వయంగా వచ్చి స్టోర్కి వేయండి, మన రియల్ ఆర్గానిక్స్ షాప్లో మీరు అప్పచెప్పండి. అలాగే ఈ రియల్ ఆర్గానిక్ స్టోర్ కూడా మీకు ఏదైతే మీరు నిర్ణయించిన ధర ఉందో ఆ ధరతోనే ఇక్కడ మేము అమ్ముతామని చెప్పేసి అని వాళ్ళకి మాటిచ్చి ఫార్మర్ టు కన్జ్యూమర్ అనే కాన్సెప్ట్ని ఇక్కడ వర్కౌట్ చేసామండి. మేము కొద్దిపాటి లాభాన్ని వేసుకుని మేము ఎక్కువ మొత్తంలో ఈ సరుకులన్నీ ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. నూనెలు మేము స్వయంగా గానుగుల్లో ఆడించి ఇక్కడ పెట్టడం జరిగిందండి.
పూర్వీకుల ఆరోగ్యానికి రక్షగా నిలిచిన సిరిధాన్యాలకు రియల్ ఆర్గానిక్స్ పెద్దపీట వేస్తోంది. సిరిధాన్యాల్ని ప్యాకింగ్ చేసి అమ్మడమే కాకుండా సిరిధాన్యాలతో తయారు చేసిన తీపి పదార్థాల్ని ప్రత్యేక కౌంటర్లో విక్రయిస్తోంది. ఇంటి వైద్యానికి ఉపయోగపడే చూర్ణాల్ని సైతం అందిస్తోంది. ప్లాస్టిక్ నివారణకు సైతం రియల్ ఆర్గానిక్స్ తన వంతు కృషి చేస్తోంది. ప్లాస్టిక్ వాడకం ఆపేద్దామంటూ ముద్రించిన వస్త్రాల సంచుల్లో ఉత్పత్తుల్ని వినియోగదారులకు అందిస్తోంది.
ఒక రైతు పండించిన పంటను పూర్తిగా కొనే స్థితిలో ఏ స్టోర్ కీపర్ కూడా లేరనమాట. సో దీన్ని మేము దృష్టిలో పెట్టుకుని ఇట్లా కాదు చేస్తే కనీసం కొంతమంది రైతుల ఉత్పత్తులు మనం పూర్తిగా కొనగలగాలి ఆ రైతుల ఉత్పత్తుల్ని అని చెప్పేసి అని ఆలోచన చేసి కొంచెం భారీ ఎత్తున పెట్టాలి. ప్రతి ఒక్కటి అంటే బియ్యమే కానివ్వండి, పప్పులు, రవ్వలు, పిండులు, అలాగే చిరుధాన్యాలు సంబంధించినటువంటి 5 రకాల చిరుధాన్యాలు ఏదైతే ఇవాళ డైట్ ఎక్కువ ఫాలో అవుతున్నారో ఆ 5 రకాలు, అలాగే తటస్థ చిరుధాన్యాలు జొన్నలు, రాగులు, అలాగే మన సజ్జలు, ఇలా ఇవి కూడా మేము కలిపి పెట్టడం జరిగింది.
రియల్ ఆర్గానిక్స్ లో ఎటువంటి రసాయనాలు కలపకుండా సహజంగా రూపొందించిన సౌందర్య సాధనాల్ని రెండో అంతస్తులో విక్రయిస్తున్నారు. క్రీములు, పౌడర్లు, ఫేస్ వాష్లతో పాటు సున్నిపిండి, హెన్నా, గుంట గలగరాకు పొడిని వినియోగదారులకు చేరువ చేస్తున్నారు. వంట చేసుకోవడానికి పనికొచ్చే మట్టి పాత్రలు, కంచు పాత్రలు, రాగి పాత్రల్ని సైతం అందుబాటు ధరలకే విక్రయిస్తున్నారు.
అంతకుముందు 2-3 సార్లు వచ్చానండి. బాగున్నాయి ఐటమ్స్, బాగానే పోతున్నాయి, చాలామంది వస్తున్నారు. మాకు కూడా బాగా అనిపించింది, అందుకని మళ్ళీ తీసుకోవడానికి వచ్చానండి.
2 years 3 years back organic products మీద ఎక్కువగా అందరికీ అవగాహన వచ్చినప్పుడు నేను కూడా ట్రై చేశాను. The products are good, but availability మాత్రం, అవైలబిలిటీ కాస్ట్ మాకు చాలా, ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి చాలా ఇబ్బందిగా ఉండేది. అవైలబిలిటీ కాస్ట్ పెడదామని అవైలబిలిటీ ఉండేది కాదు. అవైలబిలిటీ ఉంది, product is very good. Chemical ప్రోడక్ట్స్తో తయారు చేసే ఫుడ్స్ అయితే ఎలిమినేట్ అయిపోవాలని నేను అనుకుంటున్నాను.
ఇదంటే ఆర్గానిక్ కదా, కొంచెం హెల్తీగా ఉంటుంది ఫుడ్. అదంటే కొంచెం కల్తీ ఉంటుంది కదా, ఇక్కడికి కొంచెం ఒక రూపాయి ఎక్కువైనా ఇక్కడికే వస్తాం, బాగుంటుంది.
రియల్ ఆర్గానిక్స్ అందించే ఉత్పత్తులకు వినియోగదారుల నుంచి మంచి స్పందన వస్తోంది. ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత ఆసుపత్రులకు వేలకు వేలు ఖర్చు పెట్టే బదులు సేంద్రియ ఉత్పత్తుల్ని వాడటం మంచిదని నగరవాసులు భావిస్తున్నారు. సేంద్రియ ఉత్పత్తులకు ఆదరణ పెరిగితే సాగు చేసే రైతుల సంఖ్య సైతం రెట్టింపు అవుతుందని ప్రకృతి సేద్యం చేసే రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
నూజివీడు దగ్గర ముక్కలపాడు గ్రామంలో ఈ ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాం. తర్వాత మేము ప్యూర్ ఆర్గానిక్కే, ఏ విధమైన పురుగుల మందు కానీ కెమికల్స్ కానీ వాడకుండా నిజాయితీతోటి చేస్తున్నటువంటి వ్యవసాయం ఇది. మా 30 ఏకర్స్ వ్యవసాయం, 30 ఏకర్స్ వ్యవసాయం కూడా ఆర్గానిక్లో చేస్తున్నాం. వీళ్ళతోటి ఎప్పుడు మార్కెట్ రేటుని బట్టి ఇప్పుడు సప్లై అండ్ డిమాండ్ మీదే రేటు ఉంటుంది. మంచి రేటే ఇస్తున్నారు. ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి వేస్తున్నాం.
వినియోగదారుల ప్రయోజనాల్ని పక్కన పెట్టి బాగా లాభాలు వచ్చే వ్యాపారం ఏముందా అని ఆలోచిస్తున్నారు ప్రస్తుత వ్యాపారులు. అక్బర్, అతడి స్నేహితులు మాత్రం వినియోగదారులు, రైతన్నలకు ఉపయోగపడే ఆలోచనతో విజయపథంలో సాగుతున్నారు. అందరికీ మెరుగైన ఆరోగ్యాన్ని అందించేందుకు ప్రయత్నిస్తున్నారు.
ప్రకృతి సేద్యమే పరమావధిగా పనిచేస్తున్న కొంతమంది రైతులను వివిధ రాష్ట్రాల్లో ఎంపిక చేసి వారి దగ్గర నుంచి ఉత్పత్తులు తీసుకొచ్చి నగరవాసులకు అందుబాటులో పెడుతున్నారు. ప్రస్తుతం ఇక్కడ ప్లాస్టిక్ రహితంగా ఇక్కడ విక్రయించే ఉత్పత్తులను సైతం వస్త్రాలతో తయారు చేసిన సంచుల్లో విక్రయిస్తూ పర్యావరణ పరిరక్షణ కోసం నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో ప్రహల్య మహేష్, ETV news, Vijayawada నుంచి.